ఇప్పుడు డాక్టర్, ఇప్పుడు చాలామంది బీపీ పరీక్షలు చేయించుకుంటుంటారు. అసలు ఈ బీపీని కొలిచిన తర్వాత బిళ్ళలు బీపీ ఎవరు చూడాలి, అసలు దీన్ని ఎలా మెజర్ చేయాలి, ఇదిగో ఇంత శాతం బీపీ, ఇంత బీపీ మెజర్స్ ఉంటేనే మీరు బిళ్ళలు స్టార్ట్ చేయాలి అనేది సరిగ్గా అవగాహన లేదు. ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్తారు, నీకు బీపీ ఉందని బిళ్ళలు ఇస్తారు, నాలుగు రోజులు వదిలేసి వదిలేస్తారు. అసలు ఈ బీపీ హై బ్లడ్ ప్రెషర్ ఎంత ఉండాలి, దాని పరిణామం ఎలాగా?
ఇప్పుడు బీపీ నూట ఇరవై బై ఎనభై, నూట ముప్పై బై ఎనభై అంతకు మించి ఉండకూడదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనం బీపీ కనుక చూస్తే ఒక వంద మందిని తీసుకెళ్ళి తీసుకుంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ కూడా నూటికి తొంభై తొమ్మిది మంది బీపీ సరిగ్గా మెజర్ చేసుకోవట్లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, వాళ్ళు సరైన వైద్యం తీసుకోవడం లేదు. నెంబర్ వన్ ఏంటి, వాళ్ళు హాస్పిటల్కి వచ్చినా హడావిడిగా చూసేటటువంటి బీపీ వాళ్ళ ఒరిజినల్ బీపీ కాదు, number one. Number two, white coat hypertension అంటాం. ఒకసారి హాస్పిటల్కి వచ్చిన తర్వాత డాక్టర్ని చూస్తే కొంతమంది పెరుగుద్ది, కొంతమంది రివర్స్ వైట్ కోట్ అంటాం. ఏంటంటే డాక్టర్ చూస్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, అందుకని బీపీ డౌన్ డౌన్ అవుతుంది.
తగ్గిపోయింది,
బీపీ అనేది it is never static. అదే మనకి కంప్యూటర్లో ప్రోగ్రామ్ చేసి నీకు బీపీ ఎంతే ఉండాలనేది ఏమి ఉండదు. మీరు కొంచెం ఆలోచన ఏదైనా చేస్తే మెంటల్ అర్థమెటిక్ ముప్పై ముప్పై ముప్పైలు ఎంత తొమ్మిది వందలు అంటే నా హార్ట్ రేట్ పెరుగుద్ది, బీపీ పెరుగుద్ది. ఓకే, మెంటల్ అర్థమెటిక్ అంటాం.
అవును అవును
స్ట్రెస్, గబుక్కుని వెళ్ళే వాళ్ళని బ్రేక్ కొట్టినా, మన ఒక సైకిల్ ఆడు ఎదురు వచ్చినా మన బీపీ పెరుగుద్ది.
కొంచెం పెరుగుతుంది,
అయితే బీపీ ఉండే వాళ్ళకి, ఆ జీన్ ఉండే వాళ్ళకి నూట ఇరవై అలా నూట డెబ్బై నూట డెబ్బై ఎనభైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ తగ్గుద్ది. కానీ మామూలుగా కొంచెం స్టేబుల్గా ఉండి ఉండే వాళ్ళకి అంత పెరగకపోవచ్చు. సో బీపీ అనేది మెజర్మెంట్. చాలామందికి అసలు బీపీ సరిగ్గా ఎట్లా మెజర్ చేయాలో కూడా తెలియదు.
తెలియదు. అవును
ఈవెన్ చాలామంది మెడికల్ ఫ్యా మెడికల్ ఫీల్డ్లో కానీ నర్సెస్కి కానీ చాలామందికి తెలియదు. బీపీ అనేది two to three millimeters per second. ఒక నూట ఎనభై రెండు వందల ముందు పల్స్ చూసి నొక్కి ఏ ఎంత లెవెల్లో బీపీ ఇక్కడ అక్రూడ్ అవుతుందో చూసి దానికి ఒక ఇరవై ముప్పై మిల్లీమీటర్ల పైన నొక్కాలి. ఒక్కోసారి రెండు వందల ఇరవై ఉన్నప్పుడు చాలాసార్లు బీపీ నూట యాభై నూట డెబ్బై కొట్టి కిందకు దించుతాం. దించితే ఆ నూట యాభైను వంద కనపడుద్ది, కానీ రెండు వందల ముప్పై ఉంది బీపీ. అంటే రెండు వందల ముప్పై వరకు పెట్టాలంటే measurement of the B P majority of the times in the in the whole world busy practitioners B P measurement సరిగ్గా లేదు.
లేదు. అవును
ఆమ్ కరెక్ట్గా హార్ట్ లెవెల్కి కరెక్ట్గా రిలాక్స్డ్గా పెట్టి పేషెంట్ వచ్చిన తర్వాత అరగంట కూర్చోబెట్టి కూల్గా ఉండి అలా లేదు B P. Okay, so B P measurement చాలా ఫెలేషియస్. దీని మీద చాలా పెద్ద ఒక ఏంటంటే చాలా స్టెప్స్ తీసుకోవాలి గవర్నమెంట్ పరంగా కానీ, పబ్లిక్ కానీ, డాక్టర్స్ కానీ.
అవును,
చాలా సింపుల్ బీపీ అనేది చాలా సింపుల్, కానీ అది చేసే ప్రమాదం కనపడదు. అంటే రక్తనాళాలు దళసరి అయిపోయి నీకు డెబ్బై ఏళ్ళకి పగలాల్సిన రక్తనాళం నలభై ఏళ్ళకి పగిలితే ఎలా తెలుస్తుంది మనకి? సో పీపుల్ కూడా తెలియదు.
తెలీదు.
అందువల్ల ఉన్నంతలో శాస్త్రీయ సమాచారం ప్రకారం నేను ఎప్పటికప్పుడు పొద్దున్నే లేవగానే ఒకసారి ఒక నిమిషం, రాత్రి పడుకునేటప్పుడు ఒక నిమిషం బీపీ ఉండేవాడు. నా దగ్గరికి ఇప్పుడు నేను చాలామంది పేషెంట్లకి చార్టు డైరీ మెయింటైన్ చేసుకోండి, బీపీ నేను ఇప్పుడు చూశాను, ఈ బిళ్ళలు ఇస్తున్నాను, మీరు ఈ బిళ్ళలు పొద్దున్న సాయంకాలం లేచి ఇదిగో ఈ బిళ్ళ ఫిక్స్డ్గా వేసుకోండి, ఈ బిళ్ళ ఐదు మిల్లీగ్రాముల, పది మిల్లీగ్రాముల, ఇరవై మిల్లీగ్రాముల, నలభై మిల్లీగ్రాముల అనేది ఇస్తాను. నూట నలభై ఉంటే నలభై మిల్లీగ్రాములు వేసుకోండి, నూట ఇరవై ఉంటే ఇరవై మిల్లీగ్రాములు వేసుకోండి. అలా మేము చెబుతాం. చెబితే ఆ వేరియన్స్ని బట్టి patient is the best doctor for blood pressure, not the doctor. Doctor మేము పొరపాటు చేస్తాం, ఎందుకంటే గబుక్కున ఎక్కడ పరిగెత్తుకుని హడావిడిగా వస్తాడు, అవన్నీ అడగం, చూసి బీపీ పెరిగింది నూట డెబ్బై డబుల్ రెండు మూడు బిళ్ళలు వేసుకుంటాం, తప్పు.
తెలుసు.
సో అందువల్ల బీపీ గురించి చాలా అధ్యయనం జరగాలి. అండ్ సింపుల్, ఇప్పుడు వందలో నో అరవై ఏళ్ళు దాటిన వాళ్ళకి బీపీ కనీసం నూటి ముప్పై నలభై మందికి ఉంటుంది జీన్స్ని బట్టి మినిమం.
నేను.
సో దాన్ని మనం సరిగ్గా చేయలేకపోతే, అందుకే నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటారు. ఇప్పుడు ఈరోజు మన గవర్నమెంట్ కూడా, central government, state government non communicable diseases మీద చాలా అధ్యయనం చేసి వాటికి పెరిఫెరీలో automatic blood pressure readings, central command ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో అవన్నీ రాబోయే రోజుల్లో మన భారతదేశంలో చాలా మంచి స్టెప్స్ ఈ హెల్త్ పరంగా central government in coordination with state governments తీసుకుంటూ ఉంది.